పశ్చిమగోదావరి జిల్లా భీమవరం ఎస్ఆర్కేఆర్ కాలేజీలో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా అజాదీ కా అమృత్ మహోత్సవం ఘనంగా జరిగింది. జాతీయ జెండా పట్ల గౌరవాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో 200 మీటర్ల త్రివర్ణ పతాకంతో భారీ ర్యాలీని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ప్రారంభించారు. సుమారు 2000 మంది విద్యార్థులు పాల్గొన్న ఈ ర్యాలీ కళాశాల నుండి ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ హర్ఘర్ తిరంగా కార్యక్రమం ప్రధాని మానసపుత్రిక అని, దేశభక్తితో అందరూ ఇందులో పాల్గొనాలని పిలుపునిచ్చారు. జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య మన రాష్ట్రం వారే కావడం గర్వకారణమని అన్నారు. ఆగస్టు 13 నుంచి 15 వరకు ఇళ్లలో, కార్యాలయాల్లో, బహిరంగ ప్రదేశాల్లో జెండాలను ఎగురవేసి ఐక్యతను చాటాలని సూచించారు. స్వాతంత్ర్యం ఎందరో మహానుభావుల ప్రాణత్యాగ ఫలితమని, యువత దేశ సమైక్యతను కాపాడేలా కలిసికట్టుగా ఉండి తమవంతు సేవ చేసి దేశభక్తిని చాటుకోవాలని ఆమె హితవు పలికారు.
వందన ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి అందించవలసిందిగా సాదరంగా ఆహ్వానం.
చెయ్యాలి. దీని నుంచి నేర్చుకుంటూ మనం ముందుకెళ్తే మన దేశం ముందుకెళ్తుంది. Thank you, thank you very much.
Madam. నేను ఆపి వాయిస్ తీసుకున్నాను సార్. అడి
ఘర్ తిరంగా, ఇంటింటికి జాతీయ జెండా, ఈ కార్యక్రమాన్ని మనం గత కొన్ని సంవత్సరాలుగా చేసుకుంటున్నాం. మన గౌరవ ప్రధానమంత్రి గారి మానసిక పుత్రిక ఈ హర్ ఘర్ తిరంగా. ప్రతి ఇంటింటికి జాతీయ జెండాని మనం ఆవిష్కరించుకుని మన దేశం మీద ఉన్న ప్రేమని, మన యొక్క డెడికేషన్ని నిరూపించుకోవడానికి ఈ కార్యక్రమం చెప్పుకున్నాము. ఈరోజు అందరూ కూడా మనం ప్రొసెషన్గా వెళ్ళి మనం రాబోయే ఇండిపెండెన్స్ డేకి సెలబ్రేషన్స్ అన్నీ కూడా ముందుగానే చేసుకుంటున్నాము. మన రాష్ట్రానికి చెందిన పింగళి వెంకయ్య గారు రూపొందించిన ఈ జాతీయ జెండా మన దేశ యొక్క ఉద్దేశించి మన యొక్క యూనిటీలో ఉన్న, డైవర్సిటీలో ఉన్న యూనిటీని అందరూ భారతీయులందరూ ఒకటి. మనం భారతదేశంలో కాకుండా ఎక్కడ చదువుకుని మీరు ఎన్ని దేశాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మన దేశ ప్రతిష్టని, తర్వాత మనం ఇది భారతదేశం మా యొక్క దేశం అని చెప్పేసేసి అది గర్వకారణంతో మీరు అందరూ ముందుకు సాగాలని చెప్పేసేసి ఎంతోమంది మహనీయులు వందలు వేలు లక్షల మంది వారి యొక్క జీవితాన్ని త్యాగం చేస్తే వచ్చింది మనకి స్వాతంత్ర్యం. వారి జీవితాల్ని, ప్రాణాల్ని, ఆస్తుల్ని, కుటుంబాల్ని త్యాగం చేస్తే మనం సాధించుకున్నాం ఈ స్వాతంత్ర్యాన్ని. ఇప్పుడు దేశ భావి భారత పౌరులు మీరందరూ రకరకాలుగా మీరు ఈ దేశాన్ని అభివృద్ధి చెందడానికి మీ యొక్క కంట్రిబ్యూషన్స్ మీరంతా కూడా కలిసికట్టుగా ఉండడం అనేది చాలా ముఖ్యం. ఎక్కడున్నా ఏ పొజిషన్లో ఉన్నా ప్రతి ఒక్కరూ ఈ దేశం మన దేశం, నేను మన దేశానికి మనం కంట్రిబ్యూట్ చేస్తాం, మన దేశాన్ని ఒక ఉన్నత స్థితిలో ఉంచుతామని చెప్పేసి ఒక నినాదంతో ముందుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ నా శుభాభినందనలు.